ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థ ఎన్నికలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీ మేరకు శాసనసభలో మొదలుగా కులగణన తీర్మానం చేసి, అనంతరము 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలో కల్పిస్తూ తీర్మానం చేసిన సందర్భంలో మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టిన తీర్మానానికి అసెంబ్లీలో బీసీల పక్షాన ఆ తీర్మానంలో చర్చలో పాల్గొంటూ మద్దతిచ్చిన మన ఆది సీనన్నకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సంక్షేమ సంఘం పక్షాన తనకు మా చిరు సత్కారం, సన్మానము చేయడం జరిగింది. ఆది సీనన్న ఈ 42% రిజర్వేషన్లు ఈ రాష్ట్రంలో అమలులో కులగణన మొదలుపెట్టుకుంటే, రిజర్వేషన్ సంబంధించిన 40% కులగణన అసెంబ్లీలో తీర్మానం మొదలుపెట్టుకుంటే, నిన్న కాక మొన్న ఆర్డినెన్స్ గవర్నర్కు పంపే వరకు ఈ రిజర్వేషన్లలో కీలక పాత్ర ఈ రాష్ట్రంలో అంటే పొన్నం ప్రభాకర్తో పాటు మన ఆది సీనన్నదని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఆది సీనన్న ఒక బీసీ బిడ్డగా ఎమ్మెల్యేగా రాణిస్తున్నందుకు మేము గర్వపడతా ఉన్నాం బీసీ సంఘాలుగా. అదేవిధంగా తనకు వస్తున్న ఈ పేరు ప్రఖ్యాతలు, ఆ గౌరవం కూడా మాకందరికీ బీసీలకు దక్కుతున్నదిగా మేము ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ 42% రిజర్వేషన్ల అమలు వరకు కులగణన మొదలుపెట్టుకుంటే మాకు మద్దతుగా ఢిల్లీకి వచ్చి మాకు మద్దతు ప్రకటించిండ్రు మా వేములవాడ ఎమ్మెల్యేగా, బీసీ ముద్దు బిడ్డగా. దాన్ని మా సంఘాలు ఎప్పటికీ మర్చిపోవు. ఎమ్మెల్యే కాకముందు కూడా ఈ సిరిసిల్ల జిల్లాలో, సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా వేములవాడ కాన్స్టిట్యున్సీలో మా బీసీ సంక్షేమ సంఘానికి, అదేవిధంగా బీసీల సమస్యలపైన పోరాడిన చరిత్ర మా ఆది సీనన్నకు అందరికి రికార్డులో ఉన్నది గత 15 సంవత్సరాలుగా. ఇకపోతే ఇవాళ మేము ఆది సీనన్నకు మేము సన్మానించుకున్నట్లో, గౌరవించుకుంటులో కొన్ని కొన్ని ఈ రిజర్వేషన్లతో పాటు కొన్ని బీసీలకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మా సంఘానికి, అదేవిధంగా బీసీ కులాలకు కూడా చేస్తున్న సేవలు ఉన్నాయి. అందులో ఎక్కువ మంది బీసీలు గల్ఫ్కి వెళ్తూ ఉంటారు. గల్ఫ్ కార్మికుల కొరకు 5 లక్షల పథకాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రితోని మాట్లాడి వాళ్ళకి ఆ గల్ఫ్ కార్మికుల కొరకు 5 లక్షల పథకం తీసుకొచ్చిన దాంట్లో మా ఆది సీనన్న అందులో అగ్రస్థానంలో ఉంటారు. అదేవిధంగా దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి గుడి విస్తరణలో కానీ, ఆ గుడిని ఆధ్యాత్మిక కేంద్రం, అదేవిధంగా ఈ దేశంలో పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుటలో భాగంగా ఈ మధ్యలోనే ముఖ్యమంత్రి గాని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దాదాపు 100 కోట్లు తీసుకొచ్చిన చరిత్ర మన ఆదిశీనన్నది. ఒక్కసారి ఆలోచించాలి. గతంలో కేసీఆర్ గారు నేను ఇక్కడనే పెళ్లి చేసుకున్నా, నా అత్తగారు ఇక్కడనే, నేను సంవత్సరానికి ఒక బడ్జెట్లో 100 కోట్లు కేటాయిస్తున్నా, కేసీఆర్ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఇక్కడి వేములవాడ భక్తులు కానీ, వేములవాడ కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్ని ఆటంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని బదనాములు చేసినా ఆ రాజరాజేశ్వర స్వామి ఆదిశీనన్నను ఆవరించి ఇక్కడ ఆ రోడ్డు విస్తరణ కానీ, భక్తులకు మేలైన వసతుల కొరకు కానీ ఈ ఆధ్యాత్మిక కేంద్రంగా దేశంలో పేరు ప్రఖ్యాత వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. అంటే ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు, ఇక్కడి ప్రజల ఆశీస్సులు మన ఆదిశీనన్నకు ఉన్నాయి కాబట్టి ఇది సాధ్యమవుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంతకుముందే నేను చెప్పినాం, ఒక బీసీ ముద్దుబిడ్డ, ఒక బీసీ ముద్దుబిడ్డ ఒక దొరలను ఓడించి ఈ ఎమ్మెల్యే అయిన తర్వాత, ప్రభుత్వం అయిన తర్వాత ఎంత మంచిగా రాణిస్తున్నాడో ఇక్కడ అర్థం చేసుకోవాలి. వేములవాడ ప్రజలు మొన్న నేను 2-3 ఊరాలకు పోతా ఉంటే, అబ్బా మేము 15 సంవత్సరాలుగా మేము ఆదిశీనన్నను ఎమ్మెల్యేగా చేసుకోక చాలా బాధపడుతున్నాం. ఇప్పుడు ఎక్కడ లేని విధంగా వేములవాడ నియోజకవర్గ రాజకీయ ముఖ చిత్రాన్ని, చిత్రపటాన్ని ఇక్కడ ఆదిశీనన్న మారుస్తున్నారు. మేము గతంలో కోల్పోయినాం, ఇక మేము వదులుకోము, భవిష్యత్తులో కూడా మేము ఆదిశీనన్నను వదులుకోము అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ అంటున్నారు. ఈ వేములవాడ నియోజకవర్గ ప్రజలు కానీ, బీసీసీఎన్లు కానీ ఆదిశీనన్నకు నీరాజనం పలుకుతున్నారు. మేము అందుకు గర్వపడుతూ, మేము సంతోషం వ్యక్తం చేస్తూ, మునుముందు మా ఆదిశీనన్న ఈ బీసీల పక్షాన ఒకవైపు బీసీల పక్షాన పోరాడడం, మరోవైపు తీర్పిచ్చారు కాబట్టి ప్రజలు ఎమ్మెల్యే గెలుచుకు కాబట్టి అందరి ప్రజల వేములవాడ కాన్స్టిట్యున్సీ ప్రజల ఆదరాభిమానులు పొందుతున్నారు కాబట్టి ఇంకా కూడా భవిష్యత్తులో ఆ విధంగా మద్దతు ఉండాలని మా బీసీ శ్రేణులుగా ఆదిశీనన్నకు మేము వెనుక ఉండి సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి అంటే ఇక్కడ నిధులు కూడా వేములవాడ కాన్స్టిట్యున్సీలో నిధులు కూడా ఇన్ని ఏళ్ళల్లా ఎక్కడ రాలేదు. ఎటు చూసినా ప్రాజెక్టులు, ఎటు చూసినా అభివృద్ధి పనులు, ఓ దిక్కు ఆధ్యాత్మిక పనులు, ఓ దిక్కు సామాజిక న్యాయం కొరకు, బీసీల కొరకు ఈ శ్రమ, ఇవన్నీ చూస్తే నిజంగా మేము గర్వపడుతున్నాం. మేము అదృష్టాలు భావిస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజలు కూడా అదృష్టాలుగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి మేము అందరం ఇలా వచ్చింది ఎందుకంటే ఆ బీసీ రిజర్వేషన్లో 42%లో కీలక పాత్ర మా ఆదిశీనన్న వ్యవహరిస్తూ ఉన్నాడు. అదేవిధంగా రేపు అమలు చేసే దాంట్లో కూడా సామాజిక న్యాయంలో ముందుంటారని చెప్పి ఆశిస్తూ, ఆయనకు మంచికైనా చెడుకైనా బీసీ సంఘాలుగా మేము మద్దతుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మరొక్క మారు తెలియజేస్తూ, వేములవాడ ప్రజలు సీనన్నకు అంటే రుణపడి ఉంటారు. ఆ రాజరాజస్వామి ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా మా అందరి మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా ఒక ఎమ్మెల్యేగా కాకుండా, ఒక సిరిసిల్ల జిల్లా డీసీసీ అధ్యక్షుడే కాకుండా.